గృహస్థులు విధి విధానాలు చక్కగా తెలుసుకుందాం. పూజా గది విడిగా లేని వారు పంచముఖ హనుమంతుడిని పెట్టకూడదు. హనుమంతుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఏది కూడా పూజా గది విడిగా లేని వారు ఉంచకూడదు. సూర్యుడి విగ్రహం ఇంట్లో పెట్టకూడదు. ఆయనే ప్రత్యక్షంగా కనిపిస్తారు కాబట్టి నేరుగా నమస్కరించాలి. ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంచకూడదు. లక్ష్మీ నరసింహ, యోగ నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహ స్వామి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. చేతిలో ఫ్లూట్ ఉన్న కృష్ణుడి విగ్రహం ఇంట్లో ఉండకూడదు. కృష్ణుడి విగ్రహం ఆవుతో ఉన్న ఫోటో కానీ చిన్న పరిమాణంలో విగ్రహం కానీ ఉండవచ్చు. లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ ఒక చిన్న గిన్నెలో, అంటే వెండి అయితే మంచిది, బియ్యం అందులో కొన్ని గవ్వలు వేసి ఉంచాలి. కాళికా ప్రత్యంగిరాదేవి ఫోటోలు పెట్టకూడదు. విగ్రహం పరిమితి చాలా చిన్నదిగా ఉంటే మంచిది. పండో పాలో పెట్టి కూడా విగ్రహం ఈ మనం ఈ విగ్రహానికి పండో పాలో పెట్టి కూడా హారతి ఇస్తే సరిపోతుందన్నమాట. చిన్న విగ్రహాలైతే. విగ్రహాల పరిమితి పెద్దదిగా ఉంటే రోజు మహానివేదన, వారంలో ఒక్కసారైనా అభిషేకం ఉండాలి. పూజ లేకుండా ఉండకూడదు. ఇంట్లో నటరాజస్వామి విగ్రహం పెట్టుకోకూడదు. నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉండవచ్చు. ఇంటి గుమ్మానికి దిష్టి కోసమని రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. ఇంటి యజమానికి తరచూ అనారోగ్యం పాలు అవుతుంటారు. వినాయకుడి ఫోటో కానీ దిష్టి యంత్రం కానీ కాళీ పాదం ఫోటో కానీ పెట్టడం మంచిది. నిత్యం పూజలో ఉన్న విగ్రహాలు పూజా గది నుండి తీసివేయాల్సి వస్తే గుడిలో పెట్టండి. ఇంటిలో పూజించే వినాయకుడి విగ్రహంలో తొడం ఎడ ఈ తొండం ఉంటుంది కదా వినాయకుడికి, ఆ తొండము ఎడమ వైపు ఉండాలి. విద్యాలయాలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో ఉండేటటువంటి ఇన్స్టిట్యూట్ ఉంటుంది కదా, అక్కడ అలాంటి చోట ఉండే విగ్రహానికి తొండము కుడివైపు ఉండాలి. వ్యాపారం చేసే ప్రాంతంలో నిల్చున్నటువంటి వినాయకుడు ఉండాలి. ఇంట్లో ఎక్కడ లక్ష్మీదేవి నిల్చుని ఉన్నట్టుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి గృహస్థులు పూజించటం చాలా మంచిది. పూజ తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయ్యాక వెంటనే తీసేసి ప్రసాదంగా స్వీకరించాలి. మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహం ప్రసాదం రూపంలో మీరు స్వీకరించాలి. పూజా గదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు ఉంచినా పూజా గదిలో గోడకు పసుపు రాసి, వైష్ణవులైతే నాం కొమ్ముతో తిరునామాలు, శైవులైతే త్రిపురాండ్రులు అంటే అడ్డనామాలు, శక్తేయులైతే పసుపు మధ్యలో గౌరీ తిలకం బొట్టులుగా పెట్టాలి. వైష్ణవులైతే తులసి ఆకుతో కానీ తమలపాకును కానీ గోడకు రద్ది నామాలు పెడతారు. మీరు ఎంత ఖరీదైన పూజ వస్తువులు ఉంచినా పూజా గది గోడకు ఇలా పెట్టి పూజించటం సాంప్రదాయం. ఇది ఇంకా చాలా కుటుంబాలు ఆచరిస్తున్నాయి. అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి. నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవునేతి దీపం పెట్టాలి. శత్రు పీడల గండాలు, ఆస్తి వివాదాలు, ఇంట్లో వారి అనారోగ్యం తొలగుటకు తెలుపు నువ్వుల నూనెతో నిత్య దీపారాధన చేయాలి. దేవుడి గుడికి వెళ్ళినప్పుడు గుడికి వెనుక భాగం బలిపీఠం దగ్గర తాకటం కానీ తల ఆనించటం కానీ చేయకూడదు. బలిపీఠాల దగ్గర అర్చకులు తప్ప ఎవ్వరూ ఏది అక్కడ పెట్టకూడదు. గుడిలో దేవుడికి అర్చకులకు తప్ప ఎవరికి నమస్కారాలు చేయకూడదు. నవగ్రహాలు తాకి మొక్కకూడదు. షష్ఠి, అష్టమి, త్రయోదశి నాడు తలకు నూనె అంటకూడదు. రాత్రిపూట తల చిక్కు తీయకూడదు. పెరుగు చేతిలో చిలకకూడదు. చేత్తో పెరుగుని చిలకటం చేయకూడదు. నీరు, పాలు, పెరుగు, నెయ్యికి అంటు ఉండదు. వీటికి అంటు అనేది ఉండదు. వేటికి? నీరు, పాలు, పెరుగు, నెయ్యి. ఇవి ఎక్కడ నుండి అయినా సరే, ఎవరి నుండి అయినా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహానికి పూజలు ఉన్నాయి. అవేంటి? లక్ష్మీదేవి నివాసం పాలు. లక్ష్మీ స్థానాలు అనేకం ఉన్నాయి. అలాగే జ్యేష్ఠదేవి అనుగ్రహం ఎలా పొందాలి? జ్యేష్ఠదేవి నివాసం పులిహోర. జ్యేష్ఠదేవి స్థానాలు కూడా అనేకం ఉంటాయి.
పులిహోర చేసి దేవుడికి నివేదన చేస్తే జ్యేష్ఠాదేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. పులిహోర చేసి పంచిపెడితే జ్యేష్ఠాదేవి శాంతిస్తుంది. అందుకే పెద్దవాళ్ళు వారానికి ఒక్కసారి అయినా సరే ఇంట్లో పులిహోర వండుకునేవాళ్ళు. పంచిపెడితే ఇంకా మంచిది. రాత్రిపూట ఆహారం తీసుకోకుండా నిద్రపోకూడదు. ఆహారం రుచిగా లేకపోయినా బాగలేదు అంటూ తినకూడదు. తిట్టుకుంటూ వంట చేయకూడదు. తినేవారు కూడా తిట్టుకుంటూ తింటారు. సంతోషంగా వంట చేస్తే సంతోషంగా తింటారు. ఎప్పుడూ నిద్రపోతూ ఉండేవాడు, అసలు నిద్రపోకుండా ఉండేవాళ్ళు, ఎప్పుడు తింటూనే ఉండేవారు, అసలు ఆహారం పైన శ్రద్ధ లేకుండా పస్తులు ఉపవాసాలు ఉండేవారు, ఏ కష్టం చేయకుండా ఇతరులపై ఆధారపడి బతికేవాళ్ళు, పంచమహాపాతకం చేసిన వారికన్నా కూడా పెద్ద పాపాత్ములు. పచ్చి పాలు నైవేద్యం పెట్టకూడదు. కాచి చల్లారిన పాలు అభిషేకంకి వాడకూడదు. ధ్యానం చేసుకునే ఆసనం అడ్డంగా వేసుకుని కూర్చోకూడదు, నిలువుగా ఉండాలి. జపమాల చూపుడు వేలిపైన తిప్పకూడదు, మధ్యవేలుతోనే చేయాలి. జపానికి జపమాల మెడలో వేసుకోకూడదు. మెడలో వేసుకున్న మాల జపానికి వాడకూడదు. ఒకరు మెడలో వేసుకున్న రుద్రాక్షలు ఇంకొకరు ధరించకూడదు. దేవుడి దగ్గరకు, పెద్దవాళ్ళ దగ్గరకు, పిల్లలు ఉన్న ఇంటికి వట్టి చెత్త వెళ్ళకూడదు. ఇంట్లో అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందు మీరు తినకూడదు. మొదటిసారి ఎవరైనా ఇంటికి భోజనంకి వచ్చినప్పుడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో లేవకూడదు. రెండోసారి కాస్తైనా పెట్టుకోవాలి. అలా ఒక్కసారి లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలితం దక్కదు. ఇంట్లో పిల్లలు, ఇంట్లో వారు తరచూ తిరిగే చోట అంటే ఇంటి దైవాన్ని ఫోటో పెట్టాలి. అప్పుడు వస్తూ పోతూ చూసినప్పుడు ఒకసారి ఆ నామం మనసులో తలుచుకోవడం అలవాటవుతుంది. అద్దె ఇల్లు వాస్తు మీ జాతకాన్ని సరిపడకపోవచ్చు. వాస్తు దోషాల పరిహారంగా ఏడు రంగులు కలిసినటువంటి వాల్మార్ట్ గోడకు డెకరేషన్గా పెట్టాలి. ఇంట్లో తరచూ సాంబ్రాణి వేస్తూ ఉండాలి. నెగటివ్ ఎనర్జీ దూరంగా ఉంటుంది. ఇంట్లో గాలి శుభ్రమవుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.